ఇంటింటా ఒకటే మాట, ఊరంతా ఒకటే పాట,
ముద్దు బాలుడెవరోయమ్మా.
పొద్దులోని సూర్యుడమ్మా.
Hi friends, welcome to Devansh Study Circle. ముందుగా అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, అందరికీ జై శ్రీరామ్. ఓకే, ప్రతిరోజు అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా? అందరూ ప్రతిరోజు అందరూ వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేయాలి. మనం ఎక్కడున్నా సరే ప్రతిరోజు వాకింగ్ చేయాలి. ఓకే, Morning Walkలో ప్రతిరోజు ఒక జోక్ తీసుకొస్తున్నాను కదా. ఓకే, ఈరోజు కూడా ఒక జోక్ తీసుకొస్తున్నాను. ఇది జోక్ మాత్రమే. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ మధ్య జరిగినటువంటి చిన్న సంఘటన. అంటే ఈ ఫ్రెండ్ ఎప్పుడు కూడా అంటే అన్నీ బాగా అంటే మాట్లాడే విధానం అనేది ఒక ఫ్రెండుది అంటే కరెక్ట్ ఉండదు, కరెక్ట్ ఉండదు అన్నట్టు. అయితే ఈయన చెప్తాడు, అంటే ఎంత సీరియస్ ఉన్నా కూడా తను వచ్చి అంటే ఏదైనా పనిలో అన్నీ తన యొక్క మాటలు అనేటివి ఈయనకు నచ్చవు వేరే ఆయనకు. సో అప్పుడు ఏమంటాడు, మిత్రమా నువ్వు మారవా, మిత్రమా నువ్వు మారవా, చెప్పు నువ్వు మారవా అని అంటాడు. అయితే అప్పుడు ఆయన ఏమంటాడు, అరే నేను మారితే నన్ను నువ్వు గుర్తుపడతావురా, నేను మారితే నా యొక్క శరీరము ఇవన్నీ కూడా మారిపోతే, నేను మారితే నువ్వు నన్ను గుర్తుపడతావురా, అందుకే నేను మారరా, నువ్వు నన్ను గుర్తుపట్టాలా, మన మిత్రత్వం కొనసాగాల అని అంటాడు. ఓకే, అర్థమైంది కదా? ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. అందరికీ జై శ్రీరామ్. ఓకే ఫ్రెండ్స్, నవ్వడం యోగా. బాయ్.